ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి అదృష్ట యోగం, జీవిత యోగం, స్థానయోగం, పూజ యోగం. విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చికంలో అదృష్టము, జీవితము, లలాటకము. కానీ జీవితంలో చూసుకుంటే వీళ్ళు ఎక్కడికి పోయినా కూడా ఏదో సాధించాలన్న ఒక తపన, ఆలోచన, కష్టపడుతూ పోరాడుకుంటూ వస్తుంటారు. మరి ఈ నెలలో వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు, మ్యారేజీ చేయాల్సిన కొన్ని మ్యారేజ్ చేసుకోవాల్సినవి, ఇంట్లో మ్యారేజ్ చేయాల్సినవి, అలాంటి కొన్ని కార్యక్రమాలు వీళ్ళకి అతి దగ్గరలో వచ్చేసినాయి. మరి విద్యా రంగంలో చూసుకుంటే చాలా వరకు ఎడ్యుకేషన్ పరంగా, చదువు పరంగా చూసుకుంటే చాలా వరకు కొన్ని కొన్ని అద్భుతాలు, అనుకున్న విజయాలు సాధించే యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళనికి ఎన్నో రోజుల నుంచి కాని కొన్ని కొన్ని పనులు ఇప్పుడు అకస్మాత్తుగా అనుకోకుండా వీళ్ళకి ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి యోగంలో చూసుకుంటే వీళ్ళకి ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆరోగ్య విశేషాలలో కొన్ని జాగ్రత్త తీసుకోకోకుండా అశ్రద్ధగా ఆలోచన చేసినట్టుగైతే కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఇలా జాతకంలో కొన్ని కనపడుతున్నాయి. ఆదాయం అనేది అంత పెద్దగా ఉండదు, ఖర్చు అనేది మీడియంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎంత సంపాదించినా కూడా వెదుగుదల లేకోకుండా సంపాదన అనేది తక్కువ, ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డా కూడా అభివృద్ధిగా రాకోకుండా, మనస్సు నిలకటగా ఉండకోకుండా కనబడుతుంది. మరి ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరికీ, ఈ రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు, నూతన పనులు, డెవలప్మెంట్ కావాల్సినవి అవి అతి అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. అవి తప్పకుండా మంచి మంచి విజయాలను సాధించే యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, తర్వాత కొన్ని బిల్డింగులు కన్స్ట్రక్షన్ చేయాల్సిన వాళ్ళందరికీ కూడా ఈ నెలలో ఈ రాశి వాళ్ళకి మంచి మంచి అద్భుతాలు కొన్ని జరగాల్సిన యోగాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దీంతో పాటు వీళ్ళకి ముఖ్యంగా మరి ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళకి దగ్గరకు వస్తుంటుంది, చేజారిపోతుంటుంది. ఇస్తా అంటుంటారు, ఇవ్వకోకుండా బ్రేక్ అయిపోతుంటారు. సాయం చేస్తా అంటుంటారు, సాయం చేయకోకుండా లేట్ అయిపోతుంటారు. మరి వీళ్ళకి ఒక మంచి మంచి అవకాశాలు అనేది ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి సినీ ఫీల్డ్ వాళ్ళందరికీ ఈ నెలలో మంచి అద్భుతాలు కొన్ని రాబోతున్నాయి. మంచి మంచి అవకా మంచి మంచి అవకాశాలు, మంచి మంచి వాళ్ళు చేసిన దాంట్లో ఒక గుర్తింపు ప్రజలకి రాబోతుంది. మరి ఈ సినీ ఫీల్డ్ కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సీరియల్ ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి మంచి అద్భుతాలు అనేది విజయాన్ని సాధించాల్సిన టయాలు, మంచి టయాలు అనేది వీళ్ళకి రాబోతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ రంగంలో కూడా చేయాలనుకొని వీళ్ళు కాలు పెట్టారనుకోండి, ఏ రంగంలో అయినా కూడా సాధించే అంత శక్తి వీళ్ళకి మంచి ఒక అవకాశం అనేది వీళ్ళకి మంచి మంచి అద్భుతాలు జరగాల్సినవి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని ఎన్నో రోజుల నుంచి కోర్టు సమస్యలతో సతమతమైపోయి భూమి సమస్యలు కానీ, ఇల్లు సమస్యలు కానీ, భార్యాభర్తల్లో ఉండాల్సిన ఇద్దరు భార్యాభర్తల్లో గొడవలు, వాళ్ళకి విడాకులు సమస్యల్లో కూడా సతమతం అయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అద్భుతమైన విధానం అనేది ఎదురవుతుంది. అది ఈ ఉగాది లోపులోనే కదలిక అంటే కలుసుకోవటం అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. అది కూడా ఊహించని సంఘటనలోనే మీకు జరుగుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమాన్ని మీరు చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని మీరు ఎవరికంటే వాళ్ళకి పబ్లిక్ చేయటం కానీ, ఓపెన్గా చెప్పటం కానీ, మీ ప్లానింగ్ చెప్పటం కానీ, మీరు అనుకునే పనులు ముందు ముందే చెప్పటం కానీ, అలాంటి విషయాలు మీరు చెప్పినట్టుగైతే అధోగతి పాలయ్యే యోగాలు కనబడుతున్నాయి. అధోగతి పాలంటే చాలా వరకు నష్ట ప్రభావము కనబడుతుంది. మరి అలాంటి నష్ట ప్రభావం మీకు జరగకోకుండా మీకు జరగాల్సిన కార్యక్రమాలు అవలీలగా మీకు జరగాలి అంటే మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంత అన్న మనవాడైన వదిన మంద కాదు, తమ్ముడు మనవాడైన మరదల మంద కాదు, మట్టికి పైన మన మనిషి ఉండాలి. ఏం పర్వాలేదులే అనుకుని అనుకుంటే లేనిపోని సమస్యలు అనేది కొన్ని తెచ్చిపెట్టేస్తారు. ఆ విధంగా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక విధానంలో చూసుకుంటే శనివారం రోజున కటింగు కానీ సేవింగు కానీ చేయకూడదు. మంగళవారము, శనివారము, ఆదివారం ఈ మూడు రోజుల వరకు కటింగు సేవింగ్ అనేది మీరు చేయకూడదు. ముగ్గురు కలిసి స్నేహం అనేది చేయకూడదు. వ్యాపార బిగినీసులలో కూడా పార్ట్నర్షిప్ అనేది మూడు ఏడు తొమ్మిది ఉండకూడదు. మరి చేయాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమ విధానాలలో కూడా మరి మీకు నూతన గృహాలు కొన్ని అతి దగ్గరలో ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అంటే ఒక విల్లు కొనటం కానీ, భూమి కొనటం కానీ, లేదా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన భూమి మనకి దక్కకోకుండా మధ్యలో బ్రేక్ అయిపోయిన వాళ్ళు, మనకి ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా వాళ్ళు మనకి అవలీలగా మన చేతికి వచ్చే టైం దగ్గరికి వచ్చింది. మరి మీరు ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ పూజా బలం చేస్తున్నారు. కానీ అన్నిటికన్నా మనిషికి కావాల్సింది దైవ బలము, పూజా బలం. ఈ దైవ బలంలో మీకు గురుబలం తగ్గింది. గురుబలం తగ్గిన దాని వలన మీరు ఎంతలా పనైనా కూడా దాన్ని చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి అది అవలీలగా మన చేతికి రావాలి అంటే మీరు చేయాల్సింది దైవ అనుగ్రహం. ఆ దైవ అనుగ్రహాన్ని అనేది మీరు చేసినట్టుగైతే మీకు తప్పకుండా విజయవంతం అవుతుంది. కాబట్టి మనం ఏది చేయాలన్నా, ఏ అనుగ్రహం మనం పొందాలన్నా ఆ భగవంతుడు అనుగ్రహం లేనిది ఏది కాదు. మరి భగవంతుడు అనుగ్రహం లేనిది ఏది కాదంటే శివాజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు పెద్దవాళ్ళు. అంటే ఆయన అనుగ్రహం లేనిది ఏది మనకు జరగదు. ఆయన అనుగ్రహం ఉంటే ఏదైనా కూడా అవలేలగా మనకి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఆ శివుని పూజ విధానం చేయాలి. ఆ ఆ శివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించి మనస్సులో అనేది ఆ శివయ్యను అనుగ్రహం చేసుకొని మనకి దగ్గరలో ఉండాల్సిన శివాలయం దగ్గరికి వెళ్ళి మీరు దర్శించుకొని సోమవారం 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 అలాగ దర్శించుకొని మీరు అక్కడ కొంత మీ చేతుకుంట కొంచెం ఫలహారం అనేది ప్రజలకి మీ చేతుకుంట పంచిపెట్టాలి. మీ చేతుకుంట ఇస్తే మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం వలన మీకు అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతాయి. మనసు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు అభివృద్ధిగా అయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఎన్నెన్నో పూజలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే, ఈ కింద ఉండాల్సిన మా వెబ్సైట్ని మీరు ఒకసారి చూసినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏం జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల, మీరు అనుకునే ప్రేమించే స్త్రీ వల్ల మీకు అది ఎందుకు దగ్గరకు వచ్చి దూరం అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.